Maa Stories Telugu. Please subscribe.
Ghanapuram జమీందారు గజపతి. అతను జమీందారుగానే కాకుండా ఆ చుట్టుపక్కల 10 పరగణాలకు ఆ దేశం రాజు చేత పరిపాలనాధికారిగా కూడా నియమించబడ్డాడు. అతని భార్య శారదాంబ. ఇటు జమీందారు కాని అటు శారదాంబ కాని చాలా మంచివాళ్లు. తమ హయాంలో ప్రజల కష్టసుఖాలను గమనించి ఎవరికి ఎప్పుడు ఏం కావలసి వచ్చినా అవసరమైన సహాయం చేస్తుంటారు. కొత్తగా పెళ్లి చేసుకునే ఆడపిల్లకి మంగళసూత్రం కానుకగా ఇస్తుంటారు. నూతన దంపతులకు వస్త్రాలు, కొంత సొమ్ము తాంబూలంగా ఇస్తుంటారు. ఎవరికైనా పిల్లలు పుట్టి పేరు పెట్టమని జమీందారు దగ్గరకు తీసుకుని వస్తే ఆ బిడ్డకు పేరు పెడుతూ మెడలోకి బంగారు గొలుసు బహుమానంగా ఇస్తుంటారు. కాని ఆ దంపతులకు ఉన్న లోటంతా ఒక్కటే, వారికి పెళ్లై 10 ఏళ్లవుతున్నా ఇంతవరకు పిల్లలు పుట్టకపోవడం. పిల్లలకు వారు చెయ్యని పూజ లేదు, చెయ్యని యజ్ఞం యాగాలు లేవు, చెయ్యని దాన ధర్మాలు లేవు, మొక్కని దేవుడు లేడు, దర్శించని దేవాలయం లేదు. కాని భగవంతుడు వారిని ఇంకా కరుణించలేదు. జమీందారికి పిల్లలు లేకపోవడం గురించి ఘనపురం ప్రజలే కాకుండా పరాగణాలోని జనమంతా కూడా బాధపడుతుంటారు. ఒకరోజు హిమాలయాల నుండి రామేశ్వరానికి వెళ్తూ ఒక సాధు పుంగవుడు ఘనపురంలో బస చేశాడు. అతని ముఖంలోని తేజస్సు చూస్తే అతను గొప్ప బ్రహ్మజ్ఞానిలాగా కనిపిస్తున్నాడు. అతనిని చూసి జమీందారు దగ్గర పనిచేసే దివాను ఆ సాధువు బస చేసిన సత్రానికి వెళ్లి నమస్కరించి,
అయ్యా, మీరు చాలా దూర ప్రాంతం నుండి వస్తున్నట్టున్నారు. నేను ఈ పరగణా అధికారి జమీందారు గజపతి గారి దగ్గర దివానుని. మీ ప్రయాణం ఎటు? ఈ సత్రంలో సదుపాయాలు బాగున్నాయా? నాయనా, నేను హిమాలయాల నుండి రామేశ్వరానికి వెళుతున్నాను. ఇక్కడి సదుపాయాలన్నీ బాగున్నాయి. అయినా సర్వసంగ పరిత్యాగిని. నాకు ఏమి సదుపాయాలు కావాలి నాయనా? అయినా నా క్షేమ సమాచారాలు బాధ్యతగా విచారించినందుకు శుభం. అవును, నువ్వేదో కార్యార్థమై కూడా నా వద్దకు వచ్చినట్టున్నావు. అవును స్వామి, మా జమీందారు గారికి వివాహమై 10 ఏళ్లు దాటింది. ఇంతవరకు ఆయనకు సంతానము కలగలేదు. ఆయన చాలా ధర్మాత్ముడు. అవును, అతని గురించి నేను కూడా విన్నాను. మీరు ఆయనను ఒకసారి వ్యక్తిగతంగా చూసి పిల్లలు కలగకపోవడానికి కారణమేమిటో చెప్పగలనేమోనని. అలాగే, అవశ్యము. ఇప్పుడే మీ వెంట వస్తాను, పదండి
అని సాధువు దివాను వెంట జమీందారు భవనానికి నడిచాడు. ఈ విషయం అప్పటికే తెలిసి ఉన్న జమీందారు సాధువుని సాదరంగా ఆహ్వానించి ఉచితాసనంపై కూర్చుండబెట్టి నమస్కరించాడు. జమీందారు ముఖంలోకి చూసిన సాధువు,
సుపుత్ర ప్రాప్తిరస్తు. మహానుభావ, ఏమన్నారు? మరొకసారి మీ నోట వెంట వినాలనుండి.
సుపుత్రా ప్రాప్తిరస్తు. నిజంగా నాకు ఆ భాగ్యం ఉందా స్వామి?
సాధువు కాసేపు కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఆలోచించి కళ్ళు తెరిచి జమీందార్ని చూస్తూ,
ఖచ్చితంగా ఉంది నాయనా. వచ్చే సంవత్సరం ఈ సమయానికి నువ్వొక పుత్రునికి తండ్రివి అవుతావు. కాని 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 ఏమిటి స్వామి? ఏమీ లేదు, ఏమీ లేదు. నేను మళ్ళీ సంవత్సరం ఇదే సమయానికి నీ ఇంటికి వస్తాను. అప్పుడు చెప్తాను విషయం. శుభమస్తు
అని ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా సాధువు చకచకా వెళ్లిపోయాడు. శుభవార్త చెప్పినందుకు అతనిని సత్కరించాలని అనుకున్న జమీందారు సాధువు కోసం సత్రానికి అవధానిని పంపిస్తే అతను అక్కడ లేడు. అదే విషయాన్ని వచ్చి జమీందారుకు చెప్పాడు దివాను.
దివానుగారు, ఆ సాధువు చెప్పినది జరుగుతుందంటారా? ఖచ్చితంగా జరుగుతుందనిపిస్తోందయ్యా. ఎందుకంటే ఆయన సామాన్యమైన సాధువులా లేడు. వర్చస్సు చూస్తే మహాజ్ఞానిలాగా, భవిష్యత్తు తెలిసిన వ్యక్తిలాగా ఉన్నాడు. మీరన్నది నిజమైతే పుత్రుడు కలుగుతాడు కాని అని సంశయంగా ఎందుకన్నట్టు? అయ్యా, అలా అనడంలో ఏ మర్మం ఉందో మనకేం తెలుసు. శుభవార్త చెప్పాడు, అది చాలు. మీకు వారసుడు పుడితే పరగణా మొత్తం ప్రజలు పండగ చేసుకుంటారయ్యా. ఆ రోజు ఎప్పుడొస్తుందా అని నేను ఆత్రంగా ఎదురు చూస్తుంటాను. కాని ఆ మహాజ్ఞాని అలా ఎందుకన్నాడా అని నాకు శంకగా ఉంది. అయ్యా, అనుమానాలు వీడి ఆనందంగా ఉండండి. ఆ సాధువు మళ్లీ ఏడాది ఇదే సమయానికి వస్తానన్నాడు కదా, అప్పుడు తెలుస్తుంది ఆ విషయం. ముందు ఈటిపై కబురు అమ్మగారికి తెలియచేయండి. ఆమె చాలా సంతోషిస్తారు.
ఇక అక్కడితో కాని అనే శంక విడిచిపెట్టి జమీందారు గజపతి భార్య శారదాంబకి విషయం చెప్పాడు. కాలచక్రం గిర్రున ముందుకు పరుగులు తీసింది. సాధువు చెప్పినట్టే జమీందారుకి కొడుకు పుట్టాడు. ఘనపురంతో పాటు పరాగణాలోని ప్రజలందరూ వార్త తెలిసి సంబరాలు చేసుకున్నారు. బారసాల చేసి ఉయ్యాలలో వేసే కార్యక్రమం రోజున సాధువు అన్నమాట ప్రకారం జమీందారు ఇంటికి నేరుగా వచ్చాడు.
మహానుభావ, మీరన్న మాట ప్రకారం నాకు పుత్ర సంతానం కలిగినది. నా కొడుకుని ఆశీర్వదించండి. అలాగే నన్ను దీవించిన నాడు ఆనాడు కాని అని అంటూ దానికి కారణం చెప్పకుండా వెళ్లిపోయారు. అలా అనడానికి కూడా కారణం తెలియచేయండి.
సాధువు పిల్లాణ్ణి పరీక్షగా చూశాడు.
నాయనా గజపతి, నీ కొడుకు విషయంలో నీకొక్కడికే చెప్పవలసిన రహస్యం ఒకటున్నది. ఆనాడు నేను అలా అనడానికి గల కారణం ఈనాడు నీ కొడుకుని చూశాక బలపడింది. ఒక జ్ఞానిగా ఈ విషయం నీకు చెప్పకూడదు. కాని నీ కొడుకు జాతకం ప్రకారం
అని జమీందారుని పక్కకు తీసుకెళ్లి,
నీ కొడుకు అల్పాయుష్కుడు. అయ్యా, లేక లేక కలిగిన సంతానం అల్పాయుష్కుడా? మీరు నిజమే చెబుతున్నారా?
నేను కాదు చెబుతున్నది, వాడి జాతకం ఆ విషయం చెబుతున్నది. నీ కొడుకుకి 10 సంవత్సరాలు నిండగానే మరణగండం ఉన్నది. అంతవరకే వాడితో మీకు రుణానుబంధం. వాడి మరణగండానికి తరుణోపాయం లేదా? లేదు, అది కాల నిర్ణయం, తలరాత. దాన్ని తప్పించే శక్తి ఎవ్వరికీ లేదు. గుండె దిటవు చేసుకుని ఈ 10 సంవత్సరాలు వాడితో ఆనందంగా గడుపు. ఈ విషయం ఇంకెవ్వరికీ చెప్పకు. ముఖ్యంగా నీ భార్యకి. ఆడమనసు తట్టుకోలేదు. స్వామి, వాడికి గండం ఏ రూపంలో రావచ్చు? అది మాత్రం నేను తెలిసినా చెప్పకూడదు. ప్రకృతి ధర్మం కాదు, అది ఏ రూపంలోనైనా రావచ్చును. నువ్వు ఒంటి స్తంభం మేడ మీద నీ కొడుకుని దాచినా మృత్యువు వచ్చి తీరుతుంది. మరి ఈ విషయాన్ని నాకెందుకు చెప్పారు స్వామి? ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు నేను వేదన అనుభవించాలా? కాదు నాయనా, అది కాదు నా ఉద్దేశ్యం. తండ్రివి కదా, ఈ 10 సంవత్సరాలైనా కొడుకుతో అనుభవించాల్సిన ప్రేమానురాగాలు అనుభవిస్తావని. సరే, గుండె దిటవు చేసుకుని గడుపు. సెలవు.
సెలవు అని సాధువు వెళ్లిపోయాడు. సాధువు పక్కకు తీసుకువెళ్లి ఏం చెప్పాడని భార్య శారదాంబ, దివాను కూడా అడిగారు.
బాబు జాతకం చాలా బాగుందని చెప్పారు, అంతే
అని ఆ విషయాన్ని దాటవేసి ఆ తరువాత పిల్లాడికి వరదుడు అని పేరు పెట్టి శాంతి పూజలు, యాగాలు, మృత్యుంజయ హోమాలు చాలా చేయించాడు. ఎందరో పండితులను కలిసి జాతకం చూపించాడు. అందరూ జాతకంలో మృత్యుగండం ఉందనే చెప్పారు. కాలం ముందుకు పరుగులు తీసింది. ఇప్పుడు వరదుడికి 9 ఏండ్లు. మృత్యువు ఎప్పుడు ఎటువైపు నుండి వస్తుందోనని వరదుణ్ణి ఎక్కడికీ వెళ్లనీకుండా కట్టుదిట్టం చేశాడు. ఒకనాడు ఒక మహాపండితుడు జమీందారింటికొచ్చాడు. అతడికి సపర్యలు చేసి కొడుకు జాతకం చూపించాడు. అది చూసిన పండితుడు,
గజపతి, నీ కొడుక్కి సర్పగండం ఉంది. అది కూడా 4 నెలల కాలంలోనే. జాగ్రత్త వహించు. ఆ దోషం గట్టెక్కే మార్గం లేదా? పరిహారం చేస్తే దోషం పోదా స్వామి? అది నుదిటి రాత, దాన్ని తప్పించడం ఎవరి చేతుల్లోనూ ఉండదు. జాగ్రత్త వహించు
అని పండితుడు వెళ్ళిపోయాడు. జమీందారు తన కొడుకు కోసం తన ప్రహరీలోనే ఒంటి స్తంభం మేడ కట్టించి అందులో ఉంచాడు వరదుణ్ణి. ఆహారం అందించడానికి ఒక పరిచారిక తప్ప ఇంకెవ్వరూ ఆ మేడలోకి వెళ్లడానికి అనుమతి లేదు. మీద చుట్టూ దిట్టమైన కాపలా పెట్టాడు. ఒక్క పురుగు కూడా లోపలికి వెళ్లడానికి వీలు లేకుండా. సమయం గడుస్తున్న కొద్దీ జమీందారుకి కంగారెక్కువైంది. రోజురోజుకి భర్తలో పెరుగుతున్న ఆందోళన చూసి తట్టుకోలేక, ఏమైందండి? ఈ మధ్యన మీలో ఆందోళన, కంగారు ఎక్కువైంది. పైగా విద్యాబుద్ధులు నేర్చుకోవలసిన సమయంలో మన కొడుకుని ఒంటి స్తంభం మేడలో బంధించినట్టు పెట్టారు. నాకేదో అనుమానంగా ఉంది. విషయం చెప్పండి.
ఇక నీకు కూడా చెప్పవలసిన సమయం వచ్చింది శారదాంబ. మనసు దిటవ చేసుకుని విను.
ఏంటండి ఆ వార్త?
మన కుమారుడు వరదుడికి ఇంకొద్ది రోజులలో మృత్యుగండం ఉంది. వాడిని సర్పం రూపంలో మృత్యువు కాటేస్తుంది శారదాంబ. వాడిని కాపాడడానికే నా ప్రయత్నమంతా. ఈ విషయాన్ని నాకు మనకు కొడుకు పుడతాడని చెప్పిన సాధువే చెప్పాడు. కాని నీకు చెప్పలేదు. సర్పగండమని మొన్న వచ్చిన పండితుడు చెప్పాడు. అప్పుడు నేనే గట్టిగా నమ్మి ఈ ఏర్పాట్లన్నీ చేశాను.
వాడిని బ్రతికించుకునే మార్గమే లేదా?
చివరి ప్రయత్నంగా మన పరగణ అంతటా వాడిని గండం నుండి కాపాడేవారికి కోరినంత ధనమిస్తానని చాటింపు వేయిస్తాను.
ఆ పని చెయ్యండి. మన బిడ్డను బ్రతికించిన వారు మన సర్వస్వం కోరినా ఇచ్చేద్దాం. జమీందారు మరునాడు దివానుకు చెప్పి ఆ విధంగానే చాటింపు వేయించాడు. విషయం విన్న మొత్తం పరాగణలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. మంచివాడైన జమీందారు కొడుకు ఎలాగైనా బ్రతకాలని కోరుకున్నారు. అయితే ఈ చాటింపు విషయం గణాపురం పక్కన ఉండే కేశవపురంలోని రామశర్మ అనే ఘనాపాటి విన్నాడు. అతను పరమనిష్ఠాగరిష్ఠుడు, దైవ సాధనతో చాలా మహిమలు విద్యలు పొందినవాడు. అతను 1-2 సార్లు జమీందారు నుండి సహాయం పొందినాడు. అతని భార్య గుణవతి. ఆమె కూడా చాటింపు విని భర్తతో ఇలా అంది. ఏవండి, చాటింపు విన్నారా? జమీందారు గారికి లేకలేక కలిగిన ఒక్కగానొక్క కొడుకుకి సర్పగండ రూపంలో మృత్యువు రాబోతుంది. మీరేమీ చేయలేరా? మీరు చాలా విద్యలో ఆరితేరినవారు కదా. పైగా జమీందారు కొడుకును బ్రతికించిన వారికి కోరినంత ధనమిస్తానని చాటింపు వేయించాడు.
నేను అదే విషయం గురించి ఆలోచిస్తున్నాను గుణవతి. ఆయన ప్రకటించిన ధనం గురించి కాదు. జమీందారు గతంలో మనకు 2 సార్లు సహాయం చేశారు. ఇప్పుడు నేను ఆ అమ్మకి సహాయం చేయవలసిన సమయం వచ్చింది. నేను ఆయన కొడుకుని కాపాడగలను. రేపే బయలుదేరి ఘనపురం వెళ్తాను.
మంచిది, అలా చెయ్యండి. ఆయన రుణం అలాగైనా తీర్చుకున్న వాళ్లమవుతాం. ఆ మరునాడే రామశర్మ ఘనాపురానికి బయలుదేరాడు. వాళ్ల ఊరి నుండి ఘనపురం 10 క్రోసుల తోవ. దారిలో అడవి మార్గం గుండా వెళ్లాలి. రామశర్మ నడుచుకుంటూ అడవి మార్గంలోకి ప్రవేశించాడు. కొంత దూరం నడవగానే అతనికి ఒక యువకుడు తారసపడ్డాడు.
అతను రామశర్మతో పాటుగా నడుస్తూ,
అయ్యా వందనాలు. తమరు ఎక్కడికి వెళ్తున్నారు? ఘనపురం. తమరు చూడబోతే శక్తివంతుల్లాగా కనిపిస్తున్నారు. ఇంతకీ ఏమి పని మీద వెళ్తున్నారో తెలుసుకోవచ్చా? జమీందారు గారిని కలవడానికి. వారి అబ్బాయికి సర్పగండముంది. దాని నుండి తప్పించడానికే వెళ్తున్నాను. అయ్యా, నాకొక అనుమానం. నుదుటి రాతను తప్పించడం అవుతుందా? ఆ, అవుతుంది. నా శక్తితో సర్పగండాన్ని తప్పించగలను. అవును, ఇంతకీ నువ్వెవరు? ఎక్కడికి వెళ్తున్నావు? ఈ అడవిలో నుండి వస్తున్నావు? నేను కూడా జమీందారు గారి దగ్గరికే వెళ్తున్నాను. వారి దగ్గర నుండి ఒకటి తీసుకురావాలి. ఏమిటది? ఆయన ఏమైనా ఇస్తానన్నారా? అవును, ప్రాణాలు. ఆ, ఏమన్నావు? అదే పణలు. వరి విత్తనాలకు పణలు తీసుకువద్దామని. ఓహో, పణలా? నాకు ఇంకొకలాగా వినబడితేను. ఏమని వినిపించిందయ్యా? ప్రాణాలు అన్నట్టుగా. అవి నేనేం చేసుకుంటానయ్యా? వరి విత్తనాలకు పణలు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఇంతకీ నీ పేరు చెప్పలేదు? ఆ, నా పేరు తక్షకుడు. అదేం పేరు? నా తల్లిదండ్రులు నాగదేవతకి పూజలు చేస్తే నేను పుట్టానట. అందుకే ఆ పేరు పెట్టారు.
ఇంతలో వాళ్ళిద్దరూ ఘనపురంలోని జమీందారు ఇంటి దగ్గరికి వచ్చారు.
అయ్యా, మీరు వెళ్ళండి, నాకు కొంచెం వేరే పని ఉంది. మిమ్మల్ని మళ్ళీ కలుస్తా
అని ఆ యువకుడు కాస్త పక్కగా వెళ్లి పళ్లను తీసుకుని వెళ్తున్న అమ్మాయిని చూసి మాయమై చిన్న కీటకంగా మారి ఒక పండులో దూరిపోయాడు. రామశర్మ జమీందారుని కలిసి,
అయ్యా, నా పేరు రామశర్మ. మీ చాటింపు విని వచ్చాను. గతంలో మీ వలన నేను ఉపకారం పొందాను. దానికి ప్రత్యుపకారంగా మీ కుమారుణ్ణి సర్పగండం నుండి కాపాడడానికి వచ్చాను. నిజంగానా? మీరు నా కుమారుణ్ణి కాపాడగలరా? ఖచ్చితంగా. నాకున్న శక్తులు అలాంటివి. ఎక్కడా మీ కుమారుడు? ఇక్కడే ఒంటి స్తంభం మేడలో ఉన్నాడు. చుట్టూ దిట్టమైన కాపలా ఉంచాను. రండి, తీసుకువెళతాను
అని రామశర్మను ఆనందంగా తీసుకెళ్తుండగా వారసుడికి పళ్ళిచ్చిన అమ్మాయి తిరిగి వస్తూ ఎదురుపడింది. అయితే వరదుడు ప్రతిరోజూ పళ్ళిచ్చే అమ్మాయి ఇచ్చిన పండ్లలో ఒక పండుని తీసుకుని తినబోతుండగా అందులో నుండి బయటకు వచ్చిన తక్షకుడు సర్పంగా మారి అతణ్ణి కాటేశాడు. వెంటనే వరదుడు నురగలు కక్కుతూ ప్రాణాలు విడిచాడు. ఒంటి స్తంభం మెడలో నుండి బయటికి వస్తున్న యువకుణ్ణి చూసి ఆశ్చర్యంగా
ఇదేంటి, నువ్వు లోపలికి ఎప్పుడు వెళ్ళావు? ఎలా వస్తున్నావు? నా పని ముగించుకుని వస్తున్నాను. నేనే వరదుడు ప్రాణాలు తీసే సర్పాన్ని, తక్షకుడిని. నుదుటి రాతను ఆ బ్రహ్మ కూడా తప్పించలేడు రామశర్మ.
అనగానే రామశర్మ పరుగున లోపలికి వెళ్లి చూశాడు. జమీందారు కొడుకు విగత జీవిగా పడి ఉన్నాడు. తనతో పాటే వచ్చిన యువకుడు కాలసర్పమని తాను ఎలా గ్రహించలేకపోయాడు? అదే విధిలీల, నుదుటి రాత అంటే అని అనుకుని అక్కడే కూలబడ్డాడు. జమీందారు నిర్ఘాంతపోయి కొడుకు శవం వంకా చూస్తుండిపోయాడు. మిత్రులారా, సృష్టిలోని ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి పుట్టినదేదైనా గిట్టక తప్పదు. ఎన్ని చేసినా కాలచక్రాన్ని, నుదుటి రాతను ఎవరూ ఆపలేరు. మరి కాదంటారా? మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విలువైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక పంపించండి. ధన్యవాదాలు.